నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మన ఆరాధ్య దైవమైన శ్రీ శ్రీ ఎరుకల నాంచారమ్మ తల్లి జాతర నిర్వహించడం గురించి పిలాయిపల్లి గ్రామంలో రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, పిలాయిపల్లి గ్రామ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నాంచారమ్మ తల్లి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జాతర జరుపుట ఉత్సవ కమిటీని నిర్ణయించారు. జాతర ఉత్సవ కమిటీ కాలపరిమితి రెండు సంవత్సరాలు ఈ ఉత్సవ కమిటీ ఉండునని నిర్ణయించారు. ఈ ఉత్సవ కమిటీ గౌరవనీయులు తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఎరుకల నాంచారమ్మ గుడి నిర్మాణ కమిటీ శాశ్వత చైర్మన్ కూతాడి రాములన్న ఆదేశాల మేరకు ఈ యొక్క ఉత్సవ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కమిటీలో అన్ని జిల్లాల అధ్యక్షులు వైస్ చైర్మన్గా, రాష్ట్ర కమిటీ ముఖ్య నాయకులు వైస్ చైర్మన్లుగా ఉంటారు. కోశాధికారిగా కూతాటి యాదగిరి, కార్యదర్శులుగా కూతాడి నందం, కూతాడి బాలరాజ్, కూతాడి అంజన్ కుమార్, దేవరాయ సుధాకర్, మానుపాటి సంపత్, డైరెక్టర్లుగా కూతాడి అంజయ్య, కూతాడి ముత్యాలు, కెంసారం నాగరాజు, పుడత సాలయ్య, బీజీలి సంపత్, అంగడి దినేష్ వీరందరినీ ఉత్సవ కమిటీగా ఎన్నుకోవటం జరిగింది.
జై ఎరకల, జై ఎరకల, ఎరకల నాంచారమ్మ, ఎరకల నాంచారమ్మ.
ఈరోజు yadadri bhongir జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాపల్లి గ్రామంలో ఎరుకల నాంచారమ్మ జాతర ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాల నుండి రాష్ట్ర అధ్యక్షులు కూతాడి రాములన్న నాయకత్వంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు రాములన్న నాయకత్వంలో నూతన ఉత్సవ కమిటీ ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. శాశ్వత చైర్మన్గా అన్నను రాములను అందరూ ఏక ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్గా నన్ను నియమించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మే జరిగే ఎరుకల నాంచారమ్మ జాతర గత సంవత్సరం కన్నా ఘనంగా రాములన్న ఆదేశాల మేరకు నిర్వహిస్తూ ఉన్నాం. మా యొక్క ఉత్సవ కమిటీ నూతనంగా మేము నియమించిన సభ్యులంతా యాక్టివ్గా ఉంటారు. రాములన్న ఏ విధంగా ఏ విధంగా నిర్వహించాలో మాకు ఆదేశాలు ఇస్తే రాములన్న నాయకత్వంలో మేమంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన కుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.